Hello, hi, welcome all the competitive warriors and would this is your Kiran Kodumuru. Yes, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైనా సరే సిలబస్ కంప్లీట్ చేసామా లేదా, సో జెన్యునిటీ ఎంతవరకు ఉంది, సిలబస్ కంప్లీషన్లో మన జెన్యునిటీ ఎంతవరకు ఉంది, అసలు నిజంగా సిలబస్ కంప్లీట్ చేసామా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అండ్ సిలబస్ కంప్లీట్ చేసినట్లయితే కంప్లీట్ చేసిన దగ్గర నుండి మరి ఎగ్జామ్ వరకు ఎలాంటి వ్యూహం రచించాల్సి ఉంటుంది మనం, సో ఎలా ఉంటే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది, సో మరి ఏం చేయాలి అసలు సిలబస్ కంప్లీట్ అయితే, సో మరి మీరు ఏం చేస్తున్నారు, అసలు సిలబస్ కంప్లీట్ అయిందా లేదా, సో ఇలాంటి విషయాలన్నింటి కూడా చాలా క్లియర్గా డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. ఫస్ట్ థింగ్, సిలబస్ కంప్లీట్ అయింది అంటారు. సో మరి సిలబస్ కంప్లీట్ అయిందా లేదా జెన్యున్గా సెల్ఫ్ చెక్ చేసుకోండి ఫస్ట్. సో మరి ఎలా సార్ దీన్ని చెక్ చేసుకోవడం ఎలా? సో సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి ఫస్ట్. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని పెన్నో లేదంటే పెన్సిలో తీసేసుకొని ఏమేమి సిలబస్ కంప్లీట్ అయిపోయింది నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్, ఏది కూడా స్కిప్ చేయొద్దు, ఏది కూడా స్కిప్ చేయకుండా each and every line, each and every line. So ఈ టాపిక్ చదివాను, ఈ టాపిక్ చదివాను, ఈ టాపిక్ చదివాను, ఈ టాపిక్ చదివాను, ఎవ్రీథింగ్. సో అలా అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చదివినటువంటి అంశాలన్నీ కూడా సిలబస్లో ఉన్నాయి. సో ఏదైతే మిస్ అయిందో, పొరపాటున ఒకసారి మిస్ కావడానికి ఛాన్స్ ఉంది మన ప్రిపరేషన్లో. సో సిలబస్లో మిస్ అయింది ఏదైనా ఉంటే అక్కడ పర్టికులర్ ఆ సిలబస్లో ఉండేటువంటి ఏరియా ఏదైతే ఉందో ఆ పర్టికులర్ టాపిక్ ఏదైతే రెడ్ కలర్ తోటి రౌండప్ చేసేసుకోండి. సో అలా ఏమైనా వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. రెడ్ పెన్ తోటి రౌండప్ చేసుకునేటువంటి అంశాలు ఏమైనా వస్తున్నాయో, సో అలాంటి అంశాలు ఏమైనా ఉంటే తప్పకుండా అవి ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి దానికి సంబంధించిన మెటీరియల్ గ్యాదర్ చేసుకుంటే డెఫినెట్గా మళ్ళీ ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ రెండో విషయం వచ్చేసి, సిలబస్ కంప్లీట్ చేశామంటే ఏదో నామకే వస్తే అలా కంప్లీట్ చేశామా, నేను ఏ మేరకు పర్ఫెక్ట్గా కంప్లీట్ చేశాను అనేది రెండో అంశం చేసుకు మీరు చెక్ చేసుకోవాలి డెఫినెట్గా. సో నిజంగా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేశానా, పర్టికులర్ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని చూసుకోండి, ఈ అంశంలో నేను ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉన్నాను. సో ర్యాండమ్గా అలా ఒక six or seven topics open చేసేసి ఏదైతే మీరు చదివి ఉంటారో already, so so and so topic నేను కంప్లీట్ చేశాను అనుకున్న సందర్భంలో ఆ పర్టికులర్ అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ర్యాండమ్గా ఒక ఆరు ఏడు టాపిక్స్ తెచ్చుకొని సిలబస్లో ఆ మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఏదైతే ఓపెన్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. సో నేను నిజంగా పర్ఫెక్ట్గా ఉన్నాను ఈ టాపిక్లో అనిపిస్తే yes, you you are very perfect in that particular topic and syllabus. So మరి సిలబస్ ఇలా చదివే క్రమంలో, సిలబస్ని చూసుకునే క్రమంలో మన దగ్గర ఉన్న మెటీరియల్స్లో మనకు అక్కడ సిలబస్లో ఉన్నటువంటి కొన్ని అంశాలు కవర్ కాలేదు అనుకుందాం. సో మరి ఏ ఏం చేయాలి సార్ అంటే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా నేను చెప్తూనే ఉన్నాను, ఎస్సీఈఆర్టీ బుక్స్కి ఇవ్వండి. అదేవిధంగా గవర్నమెంట్ నుండి రిలీజ్ అయినటువంటి తెలుగు అకాడమీ బుక్స్ కావచ్చు, అదర్ then లేదంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ కావచ్చు, వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి.
సో మరి లేని సందర్భంలో ఏం చేయాలి, ఎక్కడ దొరుకుతాయి సిలబస్లో లేని అంశాలు? సో ఏదైనా ఒక రిలయబుల్ ప్రైవేట్ పబ్లిషర్స్ ఫాలో అయిపోండి. రిలయబుల్, సో మార్కెట్లో ఇది చాలా ఫేమస్, ఇది బాగా సేల్ అవుతుంది అంటే కంపల్సరీ దాంట్లో ఏదో ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ అంటే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సో అలాంటి ప్రైవేట్ పబ్లిషర్స్ తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే ఒక సపరేట్గా నోట్స్ పెట్టుకోండి, ఒక చిన్న నోట్స్ పెట్టేసుకోండి. సో ఎందుకంటే ఎవ్రీ టైం అంత పెద్ద మెటీరియల్లో మనకు చదవంది మిస్ అయినటువంటి టాపిక్ సెర్చ్ చేసుకోవడం అనేది కష్టం అవుతుంటుంది. కాబట్టి ఒక చిన్న నోట్స్ పెట్టుకోండి. మన దగ్గర ఉండేటువంటి మెటీరియల్లో లేనటువంటి అంశం, సిలబస్లో ఉండే అంశాలను నమోదు చేసుకోవడానికి, నోట్ చేసుకోవడానికి సపరేట్గా నోట్బుక్ పెట్టుకోండి. అలాంటి అంశాలను సపరేట్గా నోట్బుక్లోనే నోట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఎవ్రీ టైం ఏదో బుక్ తీసుకొచ్చి రెఫర్ చేయడం, మళ్ళీ అది ఎక్కడ ఉందో సెర్చ్ చేసుకోవడం, దీనికి టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఇలా సపరేట్గా ఒక నోట్బుక్ పెట్టుకుని దాంట్లో నోట్ చేసుకున్నట్లయితే మనకు మిస్ అయినటువంటి అంశాలు ఏమైతేనో ఒకేసారి అన్నీ కూడా ఎక్కడెక్కడ మిస్ అయ్యి అన్నీ కూడా ఒకేసారి రెఫర్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి సిలబస్ అనేది కంప్లీట్ అయితే మరి ఏం చేయాలి? సో కంప్లీట్ అయిన దగ్గర నుండి మన ఎగ్జామ్ వరకు ఎలాంటి వ్యూహాలను మనము అనుసరించాల్సి ఉంటుంది. సో మనకు సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఎలా ఉంటే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది, జాబ్ సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎస్, సిలబస్ కంప్లీట్ అయింది సార్, ఇప్పుడు నేనేం చేయాలి? హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయితే, పర్ఫెక్ట్గా కంప్లీట్ అయితే నెక్స్ట్ ఆలోచనలోనికి, నెక్స్ట్ బ్రెయిన్లోకి రావాల్సింది ఏంటంటే రివిజన్. ఎస్, నేనైతే సిలబస్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేశాను, ఎన్నిసార్లు రివిజన్ ఇచ్చాను? ఫస్ట్ క్వశ్చన్ అది. నీ మీది సిలబస్ కంప్లీట్ అయిందంటే మీకు మీరు చేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే నేను ఎన్నిసార్లు రివిజన్ చేశాను? మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయండి. సో ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఇలా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయడానికి ప్రయత్నించండి. సో అప్ టు ఎగ్జామ్ వరకు రివిజన్ చేయమనట్లేదు నేను. సో ఒక టెన్ డేస్ ముందు లేక ఫైవ్ డేస్ ముందు వరకు రివిజన్ చేస్తూ ఉండండి ఇంకా. అండ్ మోర్ ఎవర్ మీరు రివిజన్ చేసేటప్పుడు కంపల్సరీ మీకు ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఏదైతే ఉందో, మీ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో దానిలో ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాల్సి ఉంటుంది అనేది బాగా ఫోకస్ చేసుకోండి. ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ వెయిటేజ్ దేనికి ఇస్తామండి? ఎక్కువ మార్క్స్ ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కువ స్కోరింగ్ అవకాశం ఎక్కువ ఎక్కువగా ఎక్కడైతే ఉందో మనకి, సో ఆ పార్ట్ బాగా ఫోకస్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ప్రయత్నించడానికి కంపల్సరీ ఆ ఏరియా పైన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఈవెన్ మీరు సిలబస్ కంప్లీట్ చేసామా లేదని చెక్ చేసుకునేటప్పుడు కూడా ఆ పర్టికులర్ ఏరియా ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి ప్రిపేర్ అయ్యేవాళ్ళున్నారు. సో డిఎస్సి ప్రిపేర్ అయితే కాంటెంట్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు కదా. కాంటెంట్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినప్పుడు పర్టికులర్గా నేను ఈ కాంటెంట్లో ఈ పర్టికులర్ సిలబస్ ఈ ఏరియాలో పర్ఫెక్ట్గా ఉన్నానా లేదా చూసుకోండి.
సో ఈవెన్ రివిజన్ చేసేటప్పుడు కూడా మీరు ఫస్ట్ ప్రయారిటీ ఆర్డర్ అలాగే ఇచ్చుకుంటూ రండి. సో ఎక్కువ సార్లు ఏది రివిజన్ చేస్తారంటే ఎక్కువ మార్క్స్ మనకి ఏదైతే గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుందో ఆ ఏరియా పైన బాగా ఫోకస్డ్గా ఉండండి. సో సిలబస్ కంప్లీట్ అయ్యాను, ఫస్ట్ క్వశ్చన్ రావాల్సిందండి రివిజన్ ఎన్నిసార్లు ఇచ్చాను నేను. సో రివిజన్స్ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. డెఫినెట్ రివిజన్ లేకుండా మీకు సక్సెస్ రాదనేటువంటిది వెరీ క్రిస్టల్ క్లియర్ విషయం అండి, గుర్తుపెట్టుకోండి. డెఫినెట్గా రివిజన్ లేకుండా సక్సెస్ రాదు. సో మీరు ఎవరి దగ్గరికైనా ఆల్రెడీ ర్యాంక్ సాధించిన వాళ్ళు, ఎవరైతే మీ నియర్ బై ఎవరైనా విజయం సాధించిన వాళ్ళు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి ఒకసారి, సార్ మీరు ఎన్నిసార్లు, మ్యామ్ మీరు ఎన్నిసార్లు రివిజన్ చేశారు, సో మీరు ఈ జాబ్ రావడానికి ఒకసారి అడిగితే రివిజన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది తెలుస్తూ ఉంటుంది. ఈవెన్ మీరు రివిజన్ ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా మనకు సైకలాజికల్గా కావచ్చు, ఇలా ఫిజికల్గా బ్రెయిన్లో ఎలాంటి మోడిఫికేషన్స్ అయితే మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. రైట్. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, రివిజన్. సో మరి నేను చదవాలనుకున్న టాపిక్స్ ఏమైతే ఉన్నాయో నాకు ప్రైవేట్ పబ్లిషర్స్ దొరకట్లేదు సార్, ఇంకా మనకి గవర్నమెంట్ బుక్స్ చెప్పారు కదా ఇక్కడ కూడా దొరకట్లేదు, ఏం చేయాలి? సో ఏమీ చే ఏమీ అవకాశం లేనప్పుడు మీకు ఇంక ఇది దొరకట్లేదు ఈ టాపిక్ అన్నప్పుడు గూగుల్ని ఫాలో అయిపోండి. సింపుల్గా గూగుల్లోకి వెళ్ళండి. సో మీరు కావాల్సినటువంటి టాపిక్ ఏంటి, తెలుగులో ఇంగ్లీష్లో, సో టైప్ చేసేసి in Telugu, in Hindi, in English అని కొట్టారంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వస్తుంది. మీరు ర్యాండమ్గా అలాగా రెండు మూడు చూసారంటే ఏది స్టాండర్డ్ ఇన్ఫర్మేషన్ మనకు అర్థమైపోతుంటుంది. సో కాబట్టి అలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఈవెన్ గూగుల్ నుండి కూడా సెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈవెన్ ఇంటర్నెట్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సో రెండో విషయం వచ్చేసి ఏంటంటే ఇంకా మాక్ టెస్ట్లు. సో ఇక్కడ మనం సిలబస్ కంప్లీట్ చేసాము, ఏ మేర పర్ఫెక్ట్ ఉన్నాము అనేది క్రాస్ చెక్ చేసుకోవడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే మాక్ టెస్ట్ అండి. మాక్ టెస్ట్లు కావచ్చు, అదేవిధంగా మా మాక్ టెస్ట్లు ఎక్కడంటే ఆన్లైన్లో ఉంటాయి, అదేవిధంగా ఆఫ్లైన్లో మనకి ఏమైనా బయట మెటీరియల్ ఉన్నట్లయితే సో మాక్ టెస్ట్లు చేయడానికి అయితే చేయడానికి చేయడానికి కాదండి, కంపల్సరీ మాక్ టెస్ట్ అయితే కంపల్సరీ చేయాల్సిందే, గుర్తుపెట్టుకోండి. సో మనకు అర్థమైపోతుంటుంది. సో ఈ మాక్ టెస్ట్లు చేసేటప్పుడు నేను ఈ సిలబస్ చదివాను, ఈ సిలబస్ నుండి ఈ క్వశ్చన్లు అడిగాడు, సో ఈ క్వశ్చన్లు అడిగినప్పుడు నేను ఏ మేరకు చేస్తున్నాను, ఏ మేరకు చేయట్లేదు. సో ఇన్ కేస్ మీరు చేయలేదనుకోండి, ఎందుకు చేయట్లేదు అనేది కంపల్సరీ అనాలిసిస్ చేసుకోండి. సో అసలు ఎందుకు చేయలేకపోతున్నాను ఈ క్వశ్చన్ని, నేను ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేశాను, నేను ఫీల్ అవుతున్నాను కదా, సో నేను ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేశాను కదా, హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేశాను కదా, మరి నేను ఎందుకు చేయట్లేదు ఈ క్వశ్చన్? సో వెరీ ఇంపార్టెంట్ అండి ఈ స్టెప్ అనేది. ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం ఇక్కడ క్వశ్చన్ చేయకుంటే ఏం కాదు. సో మన సిలబస్ కంప్లీట్ చేసిన దాంట్లో నుండే డిఎస్సిలోనే లేకుంటే ఇంకో కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చింది, అక్కడ కూడా చేయలేకపోయాం అప్పుడు. సో మళ్ళీ మనకి ఇంకొక ఛాన్స్ తీసుకోవడానికి అక్కడ ఏమి ఉండదు కదా. So once it is attempted attempted అంతే. సో కాబట్టి ఇక్కడ మనకు ట్రయల్ చెక్ చేసుకుంటున్నాం మనం, సో రిహార్సల్స్ చేసుకుంటున్నాం. సో కాబట్టి మాక్ టెస్ట్లో ఒక క్వశ్చన్ చేయలేనప్పుడు ఎందుకు చేయలేకపోతున్నా నేను, దీనికి కారణం ఏంటి, నేను చదవలేదా, చదివిన దాంట్లో కవర్ కాలేదా, లేకుంటే అవుట్ ఆఫ్ సిలబస్ నుండి అడిగాడా, లేకుంటే నేను రీకాల్ చేసుకోలేకపోతున్నానా, ఉన్న ఆప్షన్స్ను గుర్తుపట్టలేకపోతున్నానా, ఏంటి ప్రాబ్లం ఏంటి అనేది ఒకసారి మీకు మీరు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకున్నట్లయితే సో మనం అక్కడ ఎక్కడ మిస్ అవుతున్నాం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్ని వీలైతే అన్ని మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించండి. రైట్. సో మీరు ఒక పర్టికులర్ ఏరియా నుండి మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేస్తున్నప్పుడు సో క్వశ్చన్స్ సరళి చాలా ఈజీగానే ఉంది, బట్ మీరు చేయలేకపోతున్నారు.
అని మీకు అనిపించినప్పుడు పర్టికులర్గా ఆ పర్టికులర్ టాపిక్ కానివ్వండి, ఆ ఏరియా కానివ్వండి, ఒక పెన్ పేపర్ తీసేసుకొని రాసేసుకోండి. ఎస్, నేను ఈ పర్టికులర్ ఏరియా చేయలేకపోతున్నాను, సో కాబట్టి నేను సిలబస్ కంప్లీట్ అయిందిగా భావిస్తున్నాను, బట్ నేను ఈ ఏరియా చేయలేకపోతున్నాను కాబట్టి నేను చదివాను కానీ పైన పైన చదువుకుంటూ వెళ్ళాను ఆ సిలబస్లో, కాబట్టి మళ్ళీ ఈ టాపిక్ చదువుకోవాల్సిన అవసరం నాకు కంపల్సరీ ఉందన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పెన్ పేపర్ తీసుకొని ఆ పర్టికులర్ సిలబస్, ఆ పర్టికులర్ అంశం ఏదైతే ఉందో అంశాన్ని రాసేసుకోండి. అగైన్ మళ్ళీ మెటీరియల్ తీసుకోండి, మళ్ళీ అది కంపల్సరీ చదవండి. సో అలా చదువుతూ మాక్ టెస్ట్లు చేయండి. సో పర్ఫెక్ట్గా లేనన్న సందర్భంలో మళ్ళీ పర్టికులర్గా మెటీరియల్ తీసుకొని మళ్ళీ చదవండి డెఫినెట్గా. సో ఇలా మనం రివిజన్ రియల్లీ కంప్లీట్ చేసామా, సో పైన పైన కంప్లీట్ చేసామా, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామా, రివిజన్ చేసామా, మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేసామా, సో ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉన్నామనేది సో ఈ ప్రాసెస్లో మనకు అర్థమవుతుంది. సో ఎగ్జామ్ వరకు ఇవి రిపీటెడ్గా చేసుకుంటూ వెళ్ళైతే ఖచ్చితంగా జాబ్ రాకుండా ఎక్కడికి పోదండి. కష్టపడ్డ వాళ్ళకి కష్టపడ్డ వాళ్ళకి విజయం అదే మన కాళ్ళ దగ్గరకు వచ్చి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. So I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.